Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగవ తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి ఈరోజు వచ్చేసి. అండ్ స్టాక్ తక్కువగా వస్తున్నప్పటికీ లాట్లు వచ్చేసి ఎక్కువగానే పెడుతున్నారండి. ఆరు బాక్సులు, పదహైదు బాక్సులు, ఇరవై బాక్సులు, ముప్పై బాక్సులు, సో ఈ విధంగా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అనంతపురం సరౌండింగ్స్ అంతా కూడా వర్షం అయితే లైట్గా అండి, జస్ట్ చిన్న వర్షం పడుతోంది. డైలీ ఒక ఫోర్ డేస్ నుంచి వర్షం పడుతూ ఉందన్నమాట. సో ఇది rain information. And okay friends, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఆరు వేల రెండు వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Six thousand two hundred plus boxes వచ్చిందనమాట ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయినాక మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.